కింగ్ అక్కినేని నాగార్జున స్టార్ హీరోగా తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసుకున్నారు. 6 పదుల వయసు దాటినా కూడా ఫిజిక్ విషయంలో నేటితరం హీరోలకు పోటీ ఇస్తున్నారు. ఇటీవల నటుడు జగపతి బాబు హోస్ట్ చేసిన సెలబ్రిటీ టాక్ షో జయమ్ము నిశ్చయమ్మురా తొలి ఎపిసోడ్ కు ముఖ్య అతిథిగా హాజరై తన సినీ ప్రయాణం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. సినిమాల్లోకి అడుగుపెట్టిన తొలినాళ్లలో ప్రేక్షకులు తనను నాగేశ్వరరావు అబ్బాయిగా మాత్రమే చూశారని నాగార్జున గుర్తు చేసుకున్నారు. తన తొలి చిత్రాలు చూసి కొందరు మెచ్చుకుంటే మరికొందరు తన నటన నచ్చలేదని అన్నారు. అయినా వెనక్కి తగ్గకుండా 6 సినిమాలు చేశానని చెప్పారు. ఆ తర్వాత వచ్చిన మజ్ను సినిమా తన కెరీర్కు ఒక బ్రేక్ ఇచ్చిందని, ఆ సినిమాతోనే తనలో ఒక నటుడు ఉన్నాడని ప్రేక్షకులు గుర్తించారని వివరించారు. అలానే కమర్షియల్ చిత్రాల్లో ఆఖరి పోరాటం పెద్ద హిట్ అయిందని, దానికి కారణం దర్శకుడు రాఘవేంద్రరావు, హీరోయిన్ శ్రీదేవి అని, ఆ సినిమాలో తాను ఒక బొమ్మలా మాత్రమే ఉన్నానని వినమ్రంగా చెప్పారు. ఆ తర్వాత తన మనసుకు నచ్చిన సినిమాలు మాత్రమే చేయాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. దర్శకుడు మణిరత్నం తెరకెక్కించిన మౌనరాగం సినిమా తనకు బాగా నచ్చిందని నాగార్జున అన్నారు. ఆయన సున్నితమైన కథలకు తాను సరిపోతానని భావించానని, మణిరత్నం వాకింగ్కు వెళ్లే పార్క్ గురించి తెలుసుకుని నెల రోజుల పాటు వెంటపడ్డానని చెప్పుకొచ్చారు. 10 నిమిషాలు కలిసి గడిచిన తర్వాత మణిరత్నం టెన్నిస్ ఆడటానికి వెళ్లిపోయేవారని, అయినా పట్టుదలతో ఆయన్ని ఒప్పించానని తెలిపారు. అలా వచ్చిన కథే గీతాంజలి అన్నారు. వాస్తవానికి ఈ చిత్రాన్ని తమిళంలో తీయాలని మణిరత్నం భావించగా తెలుగులోనే తీసి మార్కెట్ పెంచుకోవాలని తాను సలహా ఇచ్చానని నాగార్జున గుర్తు చేసుకున్నారు. ఆ సినిమా తనకు పెద్ద హిట్ ఇవ్వడమే కాకుండా మణిరత్నంకు టాలీవుడ్లో మంచి క్రేజ్ దక్కిందని చెప్పారు. ఆయన పాత్రలకు కూడా గొప్ప స్పందన లభించింది. నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. మరోవైపు నాగార్జున ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. ఇటీవల ఆయన నటించిన కుబేరా, కూలీ చిత్రాలు మంచి విజయం సాధించాయి.